ఒక వ్యక్తి ఒక కప్పని వేడి నీళ్ళు ఉన్న గిన్నెలో వేస్తాడు. వేయగానే ఆ కప్ప అక్కడి నుంచి జంప్ అవుతుంది. అదే కప్పని బాగా చల్లగా ఉన్న నీళ్ళున్న గిన్నెలో వేస్తాడు. వేయగానే ఆ కప్ప అందులోనే ఉంటుంది. అందులోనే ఉంది కదా అని ఆ వ్యక్తి ఆ గిన్నె కింద మంట పెడతాడు. మంట పెట్టగానే ఆ నీళ్లు చిన్న చిన్నగా వేడెక్కుతుంటాయి. వేడెక్కినా కానీ కప్ప అక్కడి నుంచి జంప్ అవ్వదు, అందులోనే ఉంటుంది. సో నెమ్మదిగా వేడిగా ఉన్నాయి కదా అని కొంచెం కొంచెం వేడెక్కుతా ఉంటే అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఆ వేడికి వేడికి అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ లాస్ట్కు ఆ వాటర్ అనేవి చాలా హీట్ అవుతాయి. హీట్ అవ్వగానే అప్పుడు జంప్ అవుదామని చూస్తుంది. కానీ అప్పటికే ఆ వేడవుతూ అడ్జస్ట్మెంట్ క్రమంలో దాని శక్తిని అంతా కోల్పోతుంది. కోల్పోయి చివరికి బయటికి జంప్ చేయలేక ఆ వేడి నీళ్ళల్లోనే చనిపోతుంది. సో ఇక్కడ అందరూ అనుకుంటారు ఆ కప్ప చనిపోయింది వేడి నీళ్ళ వల్ల అని. కానీ నిజానికి కప్ప చనిపోయింది వేడి నీళ్ళ వల్ల కాదు, ఎప్పుడు బయటికి రావాలో తెలియక చనిపోయింది ఆ కప్ప. సో ఇక్కడ మనలో కూడా చాలామంది అంతే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఎప్పుడు బయటికి రావాలో తెలియదు. సమస్య మొదట్లోనే దాని నుంచి మనం బయటకు వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకుంటే అయిపోతుంది. కానీ అలా చేయం మనం. సమస్య పెద్దది పెద్దది అయ్యేంత వరకు కూడా అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ ఉండి లాస్ట్కు ఆ సమస్య మనల్ని దహించేంత వరకు చూసి లాస్ట్కు ఆ సమస్యకే మనం బలైపోతూ ఉంటాం. కాబట్టి అడ్జస్ట్మెంటు సమస్యలు ఉన్నప్పుడు ఉండకూడదు. సమస్య మొదట్లోనే తుంచి పరిష్కరించుకుంటే, అందుకే మన పెద్దలు ఒక సామెత చెప్తారు, గోరుతో పోయేదాన్ని గొడ్డలి దాకా ఎందుకు అని. కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడే వాటిని పరిష్కరించుకోండి, మీకు ఎప్పుడు పెద్ద సమస్యలు రావు.